353.4 అండి.
అలాగే
నాలుగో బహుమతి సాధించిన వారు పుల్లారెడ్డిపేట పెద్ద అంకన్న గారు సింహగిద్ద 2254.6 అండి. అలాగే ఐదో బహుమతి సాధించిన వారు చౌడూరు శ్రీను గారు 2107.9 అండి. అలాగే ఆరో బహుమతి సాధించిన వారు ఉయ్యాల వాళ్ళ పులి అండి 2025.3 అండి. అలాగే ఏడో బహుమతి సాధించిన వారు అలంకరణల శివ గారండి. అలంకరణల శివ గారండి 1795. అలాగే ఎనిమిదో బహుమతి సాధించిన వారు అంజద్ బాషా గారు 1750 అండి. ఎనిమిదో బహుమతి సాధించిన వారు అలంసర్ గారి అంజద్ బాషా గారు 1750 అడుగులండి. అన్న ప్రైజ్ ఎక్కడ? ఇక్కడనేనా? హలో శ్రీరాములు గారు, అన్నా శ్రీరాములు అన్నా, గుడిగారు బాబా, గుడిగారు బాబా, గుడిగారు బాబా.
నా లైవ్ ఆఫ్ చేయాలా? ఆఫ్ చేయాలా?
లైవ్
హలో, ఇదే కాదు, దీని తర్వాత 8 మంది మనతో కలిసి.